చూడండి, ఒక మహిళ పాపం ఒక్కతే నిల్చుకొని తన బస్ షెల్టర్ కాడ, అంటే తన దారి కాడ, అక్కడ బస్సులు ఆపే కాడ ఆమె చెయ్యి ఎత్తి బస్సును ఆపింది. డ్రైవర్ ఆమె వెంక చూశాడు. చూసిన బస్సు ఆపుకోకుండా వెళ్ళిపోయాడు. ఆమెకు కాస్త కోపం వచ్చింది. వెంటనే తన బంధువులకు ఫోన్ చేసి ఒక బైక్ తీసుకొచ్చి ఆ బస్సును అడ్డగించింది. అడ్డగించి డ్రైవర్తో మాట్లాడడానికి ప్రయత్నించింది. కేవలం మాట్లాడడానికి మాత్రమే ప్రయత్నించింది. ఎందుకు బస్సు ఆపలేదు, ఇది పల్లెటూరి బస్సే కదా, పల్లె వెలుగు బస్సే కదా, ప్రతి స్టేజ్లోనూ ఆపాలి కదా అని చెప్పేసి ఆమె మాట్లాడడానికి ప్రయత్నిస్తోంది. నేను ఆపను, నేను ఆపను అని డ్రైవర్ దురుసుగా మాట్లాడుతున్నాడు, చాలా దురుసుగా అన్నమాట. అప్పుడు ఆమెకి ఆవేశం వచ్చి ఒక చిన్న దెబ్బ వేసింది అతని మీద, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది డ్రైవర్ని. అక్కడ ఏం జరిగింది అంటే, ఆ సందర్భంలో అక్కడున్నటువంటి కండక్టర్, అక్కడున్నటువంటి బస్సులో వాళ్ళు అందరూ ఆమెదే తప్పు అన్నట్లు మాట్లాడుతున్నారు. ఇంకొక విషయం చెప్పాలి అంటే, ఈ విషయం పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళింది. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. బస్సు ఎందుకు ఆపరు ఫస్ట్ క్వశ్చన్ నాది. పోనీ మీరేమన్నా ఫుల్ లోడ్తో వెళుతూ ఉంటే ఆపలేదు అంటే అదొక అర్థం ఉంది. ఆ బస్సులో సీట్లు కూడాను ఇంకా ఖాళీ ఉన్నాయి, అయినా బస్సు ఆపలేదు. అంటే మీరు ప్రజల డబ్బుతో జీతాలు తీసుకొని ఇలా ఖాళీ బస్సులు నడుపుకుంటూ ఉంటే ఆర్టీసీ నష్టాల్లో కాక లాభాల్లో ఎలా ఉంటుంది? ఇంకొక విషయం, కొన్ని కొన్ని సందర్భాలలో పల్లెటూర్లకు వెళ్ళే వాళ్ళకి ఆఖరి బస్సులు అని ఉంటాయి. ఆ బస్సు వెళ్ళిపోతే ఇంకా తెల్లవారుజాము దాకా వాళ్ళకి మళ్ళీ బస్సులు ఉండవు. వాళ్ళ పరిస్థితి ఏమిటి ఇలా నిల్చుకోకుండా వెళ్ళిపోతే? చాలా సందర్భాలలో నాకు కూడా జరిగింది, ఇలాగే జరిగింది. కొన్ని కొన్ని సందర్భాలలో ఆఖరి బస్సు వెళ్ళిపోతే మళ్ళీ బస్సు ఉండదు అని చెప్పేసి బస్సు షెల్టర్ కాడ, అంటే ఇది బస్ స్టాండు అని బాగా రాసింటారు కదా, అటువంటి బస్ స్టాండ్ కాడ నిల్చుకొని చెయ్యి ఊపినా కూడా బస్సు ఆపకుండా వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. బస్సు ఏమైనా ఫుల్గా ఉంటుందా అంటే ఏమీ ఉండదన్నమాట. బస్సు ఖాళీగా వెళ్తూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దుర్మార్గాలకి అంతే లేదు. కాకపోతే ఇక్కడ అన్యాయం ఏమిటి అంటే, పోలీసు వాళ్ళు కేసు పెట్టేటప్పుడు బస్సు ఆపనందుకు ఆ మహిళ కొట్టింది, బస్సు ఆపకపోవడం ఇదంది కూడా తప్పే అని ఈ డ్రైవర్ మీద కూడా ఒక సెక్షన్లో కేసు పెట్టాలి కదా, వాళ్ళు రాసుకోవాలి కదా, అతని మీద కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి కదా. మన పోలీసులు కూడా అలా చేయరు.
ఎంత అన్యాయమో చూడండి. బస్సులోనే బాగా రాసి ఉంటారు, చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపబడును అని. మళ్ళీ ఎందుకు ఆపరు? మీకు వచ్చిన సమస్య ఏమిటి? ఇంకా కొన్ని సందర్భాలలో స్కూల్ పిల్లలు, నేను చాలాసార్లు చూశాను, నేను బస్సులోనే ఉన్నాను అటువంటి సందర్భాలలో. కండక్టర్లు డ్రైవర్లు బాగా మాట్లాడుకుంటారనమాట. వాళ్ళందరూ పాసులే, కేవలం అందరి దగ్గర పాసులే, ఏం ఆపొద్దులే పద, టికెట్ ఇచ్చే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పి వెళ్ళిపోతారు. అంటే బస్ పాస్ తీసుకున్న స్టూడెంట్లు మనుషులు కాదా? గవర్నమెంట్ నిర్ణయించిన ధర వాళ్ళు కట్టే ఆ పాస్ తీసుకుంటారు. స్టూడెంట్లకు ఎక్కడా ఫ్రీ పాస్ ఏం లేదు, వాళ్ళు కూడా గవర్నమెంట్ ఇచ్చిన ధర కట్టి ఆ పాస్ తీసుకుంటారు. ఆ పాసులకు విలువే లేదా? వాటికి మర్యాదే లేదా? ఇప్పుడు స్కూల్కు వెళ్ళాల్సిన సమయం కానీ కాలేజీకి వెళ్ళాల్సిన సమయం కానీ దాటిపోయింది అనుకోండి, అక్కడ టీచర్లు వీళ్ళని దండిస్తారు, వీళ్ళు కొన్ని క్లాసులు ఎగిరిపోతాయి, వీళ్ళకి ఎన్ని ఇబ్బందులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ బస్సు వాళ్ళు చేసే దుర్మార్గానికి అంతే లేదనమాట. ఇంకా కొన్ని సందర్భాలలో అయితే బస్సు వెనక బస్సు, బస్సు వెనక బస్సు అంటే ఆనుకొని వస్తాయి. కనీసం 10 నిమిషాలన్నా వాళ్ళు గ్యాప్ ఇచ్చి వస్తేనే కదా బస్సులు ఫుల్ అవుతాయి. బస్సు వెనక బస్సు, బస్సు వెనక బస్సు వస్తే ఏ బస్సు ఫుల్ అవ్వదు. ప్యాసింజర్లు కూడాను దిక్కు తెలియక ఏ బైక్ వాళ్ళకు చెయ్యి ఊపో లేదా ఆటో వాళ్ళకు చెయ్యి ఊపో వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈ బస్సులు 4 బస్సులు ఉన్నా కూడాను 4 బస్సులు ఒకే నిమిషంలో ఒకదాని వెంట ఒకదాని వెంట వెళ్ళిపోతాయి. మళ్ళీ గంట 2 గంటల వరకు బస్సులు ఉండవు. ఇలా ఎన్ని అరాచకాల గురించి మాట్లాడాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ అరాచకాలకి అంతే ఉండదు. ఇంకొక విషయం, లగేజీల విషయం తీసుకుందాం. లగేజీల విషయం తీసుకుంటే 50 కేజీల వరకు ఇంత, 100 కేజీల వరకు ఇంత, 150 కేజీల వరకు ఇంత అని నీట్గా క్లియర్గా ఉంటుంది బస్సుల్లో. కానీ లగేజ్ అంటేనే వీళ్ళకేదో లడ్డూ చిక్కినట్లు ఇష్టానుసారం కొడుతూ ఉంటారు. దానికేం అంతే లేదా? ఈ సామాన్యునికేం విలువే లేదా? ఒక సగటు మనిషి బస్సుల్లో ప్రయాణించడానికి అతనికి హక్కు లేదా? పోని ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. బస్సుల మెయింటెనెన్స్లు ఏమన్నా బాగుంటాయా అంటే అబ్బో, వాటి గురించి మాట్లాడితే మరీ ఘోరం. అసలు ఇది బస్సేనా లేకపోతే ఏదైనా ట్రాక్టరా, ఏదైనా డకోటా లారీనా, ఏ అర్థం కాకోకుండా ఉంటాయి కొన్ని బస్సులు. ప్రతి బస్సుకి డిపో ఉంటుంది, ఆ డిపోకు వెళ్తారు, అక్కడ మెకానిక్ ఉంటారు. వీళ్ళందరూ ఎవరు వాటిని సరిచేయరా, వాటిని బాగు చేయరా? వీటన్నిటినీ కూడా మనం పక్కన పెట్టేస్తే వీళ్ళు చెప్పిండే ఇవన్నిటినీ కూడా మనం పక్కన పెట్టేస్తే, కొన్ని సందర్భాలలో అయితే ఎక్కడైనా బస్సు దిగేటప్పుడు ఆపండి అంటే, మీకు ఇక్కడ బస్ స్టాండ్ లేదు, మేము ఆపము అంటారు. సరే, అది ఒప్పుకుందాం, బస్ స్టాండ్ కాడే ఆపండి, దానికి కూడా సంతోషమే. కాకపోతే కొంతమంది విఐపీలకో లేకపోతే కొంతమంది పరిచయం ఉన్న వాళ్ళకో అయితే ఎక్కడ పడితే అక్కడ ఆపుతారు. అంటే వీళ్లకు పరిచయం ఉంటే ఒక రూలు, పరిచయం లేకపోతే ఒక రూలా? ఇది కూడా అన్యాయమే కదా. సరే, వీటన్నిటిని పక్కన పెట్టేద్దాం. ఇంకా కొన్ని సందర్భాలలో వాళ్ళు కూడాను ధర్నాలు కూడా చేస్తుంటారు. అంటే ఇంత చండాలంగా, ఇంత నీచంగా డ్యూటీలు చేసే వాళ్ళకి ధర్నా చేసే హక్కు ఉందా అసలు? జీతాలు పెంచండి అనే హక్కు ఉందా అసలు? వాళ్ళకి ఇచ్చే జీతాలే వృథా నన్ను అడిగితే. ఎందుకంటే ఏ బస్సు ఫుల్గా వెళ్ళదు. ఇప్పుడు నేను మళ్ళీ మీకు ఇంకొకసారి ఇంకొక విషయం చెప్తాను. ఆ ప్రైవేట్ బస్సులు ఎలా ఫుల్గా వెళ్తున్నాయి, ఆర్టీసీ బస్సులు ఎందుకు ఫుల్గా అవడం లేదు అంటే వీళ్ళు పట్టించుకోరు అటువంటివి ఏమి. బస్సులో ఎవరైనా ఎక్కారా లేదా వీళ్ళకి అనవసరం. జస్ట్ మేము వెళ్ళామా వచ్చామా, మా పని అయిపోయింది, అంతకుమించి మాకు మిగతాటివన్నీ అనవసరం. ఆర్టీసీ బస్సు బాగుంటే ఏమి, ఆర్టీసీ లాసుల్లో ఉంటే మాకేమి, మా జీతం మాకు వస్తుంది. ఇటువంటి వాళ్ళని ఏ విధంగా శిక్షించాలి అంటే వీళ్ళ ఉద్యోగాలు పోవడమే కాదు, కనీసం వీళ్ళకి ఒక నెల 2 నెలలు అయినా జైలు శిక్ష పడాలి. అప్పుడే వీళ్ళకి బుద్ధి వస్తుంది. నేను ఇందాక మీకు ఇన్ని వివరాలు చెప్పాను కదా. ఒక సగటు మనిషి బస్సు మిస్ అయితే పాపం అతను నడుచుకొని రావాలా, లేదంటే అటు సైడ్ ఏమన్నా బైకులు వస్తా ఉంటే చేతులు ఊపి రావాలా, వాడు నిలిపితే అయ్యా లిఫ్టు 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 అని అడగాల, వాడు నిలిపితే, వాడు నిలపకుండా వెళ్ళి వస్తే లేదు. ఇంక ఇదంతా పోయి ఏమైనా వాని అదృష్టం బాగుండి ఏదైనా ఆటోలో జీప్లో ఎవడైనా నిలిపితే వాడు రావాలా. కనీసం చెయ్యి ఎత్తిన చోట బస్సు ఆపడానికి సమస్య ఏమిటి? ఒకవేళ బస్సు డిపోకు ఆలస్యంగా వెళ్ళింది అంటే వాళ్ళు రీజన్లు కూడా చెప్తారు, ఈరోజు మా బస్సు కెపాసిటీకి మించి ఉంది అందుకని మాది ఆలస్యమైంది అని. ఇలా ప్రతి ఒక్క సౌలభ్యము కల్పించింది కదా ప్రభుత్వం మీకు, ఆపడానికి ఏంటి సమస్య? ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి మిత్రులారా.